Only English. Hi, hello everyone, welcome to Rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వీడియో వచ్చేసి, మాకు లాస్ట్ మంత్లో ఇటలీ నుంచి ఒక మేడం వచ్చారని నేను చెప్పాను కదండి. ఆ మేడము గండి దర్శనానికి వచ్చారనమాట. ఫీల్డ్ విజిట్ చేస్తూ చేస్తూ మధ్యలో గండి ఆంజనేయ స్వామి టెంపుల్కి దర్శనానికి వచ్చారు. అక్కడ ఆ మేడంకి ఆ చుట్టుపక్కలంతా చక్కగా గుళ్ళన్నీ చూపించి గండి విశిష్టత గురించి మా యూనిట్ ఇన్ఛార్జ్ సార్ వాళ్ళంతా చక్కగా వివరించారు. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత రైతు భరోసా కేంద్రంలో రైతులతో ఒక చిన్ని మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారండి మేడము. రైతులతో కొద్దిగా ఇంట్రడక్షన్ మీటింగ్ జరిపారు.
I met yesterday a woman who was
మీరు ఏమైనా కూరగాయలు పండిస్తుంటారు కదా, అవి మీ దగ్గరలో ఉన్న స్కూల్ కు మిడ్ డే మీల్స్ పెడతారు కదా, వాళ్ళకి ఏమన్నా పంపిస్తున్నారా, అమ్ముతున్నారా వాళ్ళకి? లేదా మార్కెట్ లో పెట్టి ఏమైనా ప్రజలకు అందిస్తున్నారా? They are sending for play schools, primary schools. Here also they will sell.
మళ్ళీ కిచెన్ గార్డెన్ ఉంటుంది. కిచెన్ గార్డెన్ ఏటీఎం మోడల్ కాదు. ప్రతి స్కూల్, అంగన్వాడీ స్కూల్ దగ్గర కిచెన్ గార్డెన్ ఇచ్చాం.
You're also trying to convince other farmers to do natural
మీరే చేయకోకుండా మీ పక్కన ఉన్న తోటలు ఆ పక్కన కానీ మీరు చెప్పడము చేపించడం జరుగుతుందా? They are willing.
Is it hard? Is it difficult?
దాన్ని వాళ్ళకు చెప్పడం కానీ వాళ్ళని మార్చడం కానీ కష్టంగా ఉందా, కొంచెం ఈజీగా ఉందా వాళ్ళు మార్చాలంటే?
Bean. Is this a bean?
Yes, ma'am.
<laughs> Really?
Yes, ma'am.
I will take some bags and come back.
It's a field bean only, field bean.
But this is, you eat it like this, you boil it?
Yeah, ఇలా ఫార్మర్స్తో మేడం చక్కగా మాట్లాడిన తర్వాత ఫీల్డ్లో ఎలాంటి సీడ్స్ యూస్ చేస్తున్నారో చూసి ఆ సీడ్స్ని కూడా మేడం కలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళారు.
You can boil.
మేడం ఫీల్డ్ విజిట్ అయిపోయిన తర్వాత గుడి దగ్గర దర్శనము, ఫార్మర్స్తో కొద్దిగా ఇంట్రడక్షన్ మీటింగ్ జరుపుకున్నారు. టుడే వీడియో అయితే ఇదేనండి, వన్ ఆఫ్ చిన్ని వ్లాగ్ వీడియో ఇటలీ మేడం గురించి. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel అండి. Thanks to watching this video.